చూసుకున్నట్లయితే janasena అధినేతగా ఆరోగ్య పరిస్థితి అయితే క్షీణించిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయనకు స్వల్ప అస్వస్థత చోటు చేసుకోవడం అయితే జరిగింది. సో ఏం జరిగింది ఏంటి, సో ఏంటనేది పూర్తి వివరాలు అయితే మొత్తం అయితే వీడియోలో చూద్దాం మనం. సో janasena అధ్యక్షుడు pawan kalyan 2 రోజులుగా జ్వరం, దగ్గుతో బాధపడుతూ ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగనున్న pawan kalyan వారాహి విజయభేరి షెడ్యూల్ను అయితే ముందస్తుగా ఖరారు చేయడంతో వాయిదా వేయటం ఇష్టం లేక హాజరయ్యారనమాట. ఆరోగ్యం సహకరించుకున్నా కూడా వైద్యం పొందుతూనే శనివారం ఎన్నికల ప్రచారానికి అయితే శ్రీకారం చుట్టారు. శక్తిపీఠాన్ని సందర్శించుకున్న అనంతరం janasena, తెదేపా, భాజపా నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అత్యవసర సమావేశం కోసం సాయంత్రం హెలికాప్టర్లో హైదరాబాద్ వెళ్లిన pawan kalyan సోమవారం ఉదయం మళ్లీ పిఠాపురం చేరుకుంటారని, మిగిలిన 2 రోజుల పర్యటన పూర్తి చేస్తారని janasena వర్గాలు అయితే తెలిపాయి. సో ఈయనకి 2 రోజుల నుంచి జ్వరం, దగ్గు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అయినప్పటికీ ఈయన మెడిసిన్ వాడుతూ అలాగే చేస్తూ ఉన్నారు. అయితే ఇది మరి ఎక్కువైతే ప్రాబ్లం అని చెప్పేసి ఆల్రెడీ వైద్యులు అయితే తెలియచేయడం జరిగింది. సో చూడాలి మరి ఈయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.